హాయ్ అండి, అందరికీ నమస్కారం. VK ESTATES channel చూస్తున్న వారందరికీ ధన్యవాదాలండి. ఈ వీడియోలో న్యూ ఇండిపెండెంట్ హౌస్ చూపిస్తున్నానండి. మీరు చూడొచ్చు, ఇదంతా ఇండిపెండెంట్ హౌస్ ఎంట్రన్స్ అండి. ఇది ఈస్ట్ ఫేసింగు. కిందంతా టైల్స్ ఇచ్చారండి. అంతా గ్రానైట్ స్టెప్స్ ఇచ్చారండి. పైకి గోడలకి కూడా టైల్స్ ప్రొవైడ్ చేశారండి. ఎంట్రన్స్ సింహద్వారం మీరు చూడొచ్చు. ఇంటి ముందు 33 అడుగుల రోడ్డు అండి. వ్యూ లొకేషన్ చాలా బాగుంటుందండి. సిటీ కార్పొరేషన్ ఏరియా అండి, నందమూరి నగర్ ఏరియా. సర్వీస్ రోడ్డుకి బాగా దగ్గరగా ఉంటుందండి. ఇదంతా హాల్ ఏరియా అండి, మీరు చూడొచ్చు. ఇటు వచ్చేసరికి ఉత్తరం వైపు సొందిచ్చారండి వాస్తుకి. మంచి కలర్ కాంబినేషన్తో చాలా క్వాలిటీగా కన్స్ట్రక్షన్ చేశారండి. అన్ని సన్గ్లాస్ కబోర్డ్స్ ఇచ్చారండి కింద నుంచి పై వరకు. 90% వర్క్ అయిపోయిందండి కంప్లీటు. విండోస్ అన్నిటికీ గ్రానైట్ ఇచ్చారండి. చూడొచ్చు, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మోడల్ కబోర్డ్ అండి. కబోర్డ్ తీసుకుంటే మనకు లోపల కూడా బాత్రూమ్ ఇచ్చారండి. కామన్ బాత్రూమ్, అటాచ్డ్ బాత్రూమ్ ఉందండి. 110 గజాలండి, ఈస్ట్ ఫేసింగు, రెడీ టు ఆక్యుపై, bank loan వస్తుంది. ఇదంతా మాస్టర్ బెడ్రూమ్, మీరు చూడొచ్చు. చాలా స్పేసెస్గా ఉంటుందండి. విజయవాడ సిటీ కార్పొరేషన్ ఏరియాలో ఉన్నటువంటి ఈ ఇండిపెండెంట్ హౌస్ కాస్ట్ వచ్చేసరికి 85 లక్షలు చెప్తున్నారండి. మాట్లాడుకోవచ్చు. రైల్వే స్టేషన్ బస్ స్టాండ్కి జస్ట్ 5 km distance అండి. కావాల్సిన వారు ఫోన్.